మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ మంగాపురం కాలనీలో నెలకొన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యాభైవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం పది గంటలకు స్వామివారి సర్వభూపాల వాహన సేవ ఊరేగింపు హెచ్బీ కాలనీ పుర వీధుల గుండా ఊరేగించారు. మధ్యాహ్నం పూర్ణాహుతి హోమం అనంతరం స్వామివారికి చక్రస్నానాలు వేద పండితుల సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు, మాజీ ధర్మకర్తలు, సేవా సమితి సభ్యులు, కోలాట బృంద మహిళలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తొమ్మిది వేలు శ్రీ రమేష్ శ్రీ రమేష్ గారి పాట. ఎంత? ట్వంటీ నైన్ ముప్పై వేలు విక్రమ్ సింగ్ పాట.
గోవిందా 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 గోవిందా
నాగనామక్రియారాగం గోవిందా
గోవిందా.
ఓం అగ్నిమీళే పురోహితం.
నారాయణ శివస్య నారాయణః చక్రస్య నారాయణః కాలస్య నారాయణః దిగస్య నారాయణః విదుషస్య నారాయణః ఊర్ధ్వస్య నారాయణః అధస్య నారాయణః అంతర్బహిస్థ నారాయణః నారాయణో నిర్వికల్పో నిరాఖ్యాతముక్తో ఏకో నారాయణః న ద్వితీయోऽస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఏతద్యజుర్వేద శిరో యోధీతే ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణ. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. తదిదం పరం పుండరీకం విజ్ఞానధనం తస్మాత్ పరిలాభమాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యం మధుసూదనో. సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏతదధర్వశిరో యోధీతే ప్రాతరధేయానో రాత్రికృతం పాపం నాశయతి సాయమధేయ.
కార్యక్రమాలన్నీ ఏడు రోజుల దీక్షగా ప్రారంభం చేశాం. మనకి ఇతర ప్రాంతాల నుంచి వేంచేసినటువంటి వేద పండితులందరూ వచ్చి ఇక్కడ వాళ్ళు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి చక్కగా వాళ్ళు నేర్చుకున్నటువంటి వేదాన్ని, అలాగే మిగతా ఉన్నటువంటి శాస్త్రాలన్నీ కూడా ఇక్కడ యాగశాల దగ్గర కూర్చొని చక్కగా వాళ్ళంతా అధ్యయనం చేశారు. మనందరం కూడా దానికి సాక్షిభూతులుగా ఉన్నాం. ఆ రోజున భగవంతుడిని ప్రార్థన చేస్తూ మనం ఈ పారాయణాదులన్నీ ప్రారంభం చేశాం.
ఇవాళతోటి మనకి అఫీషియల్గా అంటే శాస్త్రపరంగా మహాపూర్ణాహుతితోటి మన కార్యక్రమం పూర్తయినట్టుగా భావన చేసుకోవాలి. అంటే సాయంకాలం వేరే కార్యక్రమం, రేపు ఉదయం వేరే కార్యక్రమం ఉన్నది. అయినప్పటికీ మనకి మహాపూర్ణాహుతితో మన కార్యక్రమం ఆల్మోస్ట్ పూర్తయినట్టుగా భావన చేసి వాళ్ళు పూర్తి చేసినటువంటి పారాయణాలన్నీ కూడా ఈ మధ్యాహ్నంతో అయిపోతాయి. అందుకోసమని మీ దయచేత ఈ ఏడు రోజుల పాటు మేమందరం కూడా కార్యక్రమాలన్నీ చక్కగా పారాయణం పూర్తి చేశాం. ఈ పరిసమాప్తి సందర్భంలో కూడా వాళ్ళు భగవంతుని ముందు ఆ విన్నపాలన్నీ కూడా చెప్తారు. ఇప్పుడు ఈ విన్నపాలన్నీ అంటే మొదట ప్రారంభం చేసినటువంటి కాకుండా చిట్ట చివరి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు మనకి ఇప్పుడు భగవంతుడి ముందు విజ్ఞాపన చేస్తారు. అందరం నిశ్శబ్దంగా ఉండి శ్రద్ధాళువులమై సేవిద్దాం. ఏడు రోజుల పాటు వచ్చిన దానికి ఫలితం ఏం దక్కుతుందయ్యా అంటే ఇంత బొట్టు, ఇన్ని నీళ్ల చుక్కలు బ్రహ్మోత్సవం చేస్తే వచ్చినటువంటి ఫలితం అదే. కానీ దాంట్లో ఉన్నటువంటి మహత్ అనేది మనకు తెలుస్తుంది కదా. బొట్టు పెట్టాము, ఇప్పుడు ప్రోక్షణ చేసి నీళ్లు చల్లుతారు, అదే మనకి బ్రహ్మోత్సవం యొక్క ఫలితం. దాంట్లో ఎంత పవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. దయచేసి మాట్లాడకుండా ఉండి అవన్నీ వినవలసిందిగా తెలియజేస్తున్నాం. ముందుగా ఋగ్వేదం, క్రమంగా యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, రామాయణం అవన్నీ కూడా మనం శ్రవణం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఋగ్వేద ప్రియా ఋగ్వేదమవధారయ.
వేదం హరి.